తపస్వి ఆడియో స్టోరీస్కి స్వాగతం. శిలగా మారిన శిల్పము ధారావాహిక జరిగిన కథ. రాజా తన చెల్లితో కలిసి తన తండ్రి దహన సంస్కారాలు పూర్తి చేస్తాడు. ఎప్పటిలాగే పార్కులో అహల్యని కలిసిన రాజా తన తండ్రి విషయంలో భార్య చేసింది చెప్తాడు. అప్పుడు మీరేం చేశారు అని ఒకింత గంభీరంగా అడుగుతుంది అహల్య. ఇక వినండి తొమ్మిదవ భాగం. మీ ఉద్దేశంలో ఏం చేయాలి? మీరైతే ఏం చేసేవారు? ఆమె ప్రశ్నకు రాజా ప్రశ్నే సమాధానమైంది. నాకు జన్మనిచ్చిన నాన్నగారిని గౌరవప్రదంగా ఆత్మీయులు నివాళులర్పించుకునేందుకు వీలుగా ఇంటికి తీసుకొచ్చి సంప్రదాయబద్ధంగా అంతిమయాత్రకి సన్నాహాలు చేసేదాన్ని. అందుకు కాదన్నవారెవరూ ఇక్కడ ఉండనవసరం లేదు అని చెప్పేదాన్ని. కొరడా దెబ్బలా తగిలింది అహల్య మాట. నాకు తెలుసు మీరలా అంటారని, అలాగే అనాలనేను. కానీ నేనలా అనలేదు. నేనేం చేశానో తెలుసా? రాజా మాట కోసం ఆసక్తిగా చూస్తోంది అహల్య. నేను మా చెల్లిని అర్థించి వాళ్ళింటికి తీసుకెళ్లాను. ఎన్నాళ్ళో కష్టపడి ఉమ్మడిగా కట్టుకున్న ఇల్లు అన్నగారికి దారాదత్తం చేసేశారు. నాకు పెళ్ళైందని, ఆయన చేసిన పనికి ఆయనే శిక్ష అనుభవించాలని, వేర్వేరు అద్దిళ్లలో కాపురం పెట్టుకోవడమే అందరికీ మంచిదని అన్నారు. సుకుమార్ దగ్గర చేరినప్పటి నుండి వాడి పుణ్యమా అంటూ దినదినాభివృద్ధిగానే సాగింది నా జీవితం. ఐదేళ్లలోనే నాకంటూ ఒక ఇల్లు ఏర్పాటు చేసుకున్నాను. అప్పుడు కూడా ఆయన్ని తీసుకొచ్చి నా సొంతింట్లో ఉంచుకోలేకపోయాను. ఇదే కాలనీలో ఇల్లు కొనుక్కోవడం వల్ల రోజూ పొద్దునే వెళ్ళి చూసి రావడంతో పెద్ద ఇబ్బందిగా అనిపించలేదు. అలా తప్పు మీద తప్పు చేసుకుంటూ వచ్చాను. నేడు నా కుటుంబ పరిస్థితులకు నేనే కారకుణ్ణయ్యాను. నిర్లిప్తంగా నిరాశగా అంటున్న రాజాస్వరం జీరబోయింది. నలభై ఏళ్ల నుండి ఇక్కడే ఉంటూ ఇల్లు ఏర్పరచుకొని నా ఈ స్థానానికి కారకులైన మా నాన్నగారి పార్థివ దేహాన్ని కూడా నా ఇంటికి తీసుకురాలేకపోయానన్న బాధ నన్ను దహించేస్తోంది. అసలు ఈ పాపానికి నిష్కృతి అనేది ఉంటుందా? తన బాధకు కొంతైనా అహల్య మాటలతో ఉపశమనం కలుగుతుంది అని ఆశించాడు రాజా. చూడండి సార్, మన చేతలకి మనమే బాధ్యులమని నమ్ముతాను నేను. కాబట్టి మన ప్రవర్తనకు మనం పర్యవసానం అనుభవించే తీరాలి, తీరతాం కూడా. ఇదేదో శాపం కాదు, సత్యం.
పాటించాల్సిన విధి. వారి పట్ల బాధ్యతను విస్మరించిన మీరు ఏదో ఒకనాడు దానికి తగిన ఫలితాన్ని అనుభవిస్తారు. మీ స్థానంలో నేనున్నా నా మాటిదే. ఇప్పుడంతా గతం, జరిగిపోయింది. ఎక్కడ మీ మాటతో మీ స్థానాన్ని నిలబెట్టుకోవాలో అది చేయకుండా, గొంతెత్తకుండా ఇప్పుడు విచారించి ప్రయోజనం ఏముంది చెప్పండి? ఇకపైనైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు భయంతోనో, తప్పని తెలిసినా ఒక పక్షాన నిలబడాలి అన్న ఆలోచనతోనో చేయకండి. తరువాత ఇదిగో ఇలాగే విచారించాల్సి వస్తుంది. మన జీవితకాలంలో ఒకసారి చేసిన వాటిని మళ్లీ సరిదిద్దుకునేంత సమయం మనకెక్కడుందండి? అందువల్ల తప్పు జరగకముందే అప్రమత్తులై ఉండాలి. విచారించడానికి ఆస్కారం లేకుండా చేసుకోవాలి. నన్ను అడిగారు కనుక నిజాయితీగా నా ఉద్దేశం చెప్పాను. అపార్థం చేసుకోలేదు కదా అన్నది అహల్య. లేదు మేడం, నాకిప్పుడు మనసు భారం తగ్గినట్టుంది. ఇదే ఈ క్లారిటీ లేకనే నేను తప్పు నిర్ణయాలు తీసుకోవడం, ఆ తర్వాత బాధపడ్డం చేస్తున్నాను. ఇందుకే ఇందుకోసమే నేను మీ స్నేహాన్ని కోల్పోకూడదని ఆశిస్తున్నాను. రాజా మాటల్లో అర్థింపుంది. నేను ఎవ్వరితోనూ అకారణంగా తగువులు పెట్టుకోను సార్. స్నేహాన్ని గౌరవిస్తాను. చిల్లరతనంగా మాట్లాడడం, ఆ తర్వాత మానేయడం లాంటివి చెయ్యను. ఒకవేళ నాకు నచ్చకపోయినా అది వివరంగా చెప్పి మరీ దూరం జరిగిపోతాను. కానీ వాళ్ళని అయోమయంలో పడేసే అవివేకం నా ప్రవర్తనలో ఎప్పుడూ ఉండదు చెప్పింది అహల్య. హమ్మయ్యా, ఇప్పుడు తేలిగ్గా ఉన్నాను. అది సరే మేడం, ఇంతకీ సార్ ఎప్పుడొస్తారు? తేలికపడ్డ మనసుతో అడిగాడు రాజా. సార్ నిన్ననే వచ్చేశారండి. రేపటి నుండి మళ్ళీ వాకింగ్కి వస్తానన్నారు. సో మనం మళ్ళీ బోలెడు టాపిక్స్ మాట్లాడుకోవచ్చు నవ్వేస్తూ అంది అహల్య. అన్నయ్య, ఎవరొచ్చారో చూడు అంది Radha. What a pleasant surprise! ఈ సమయానికి మీరు రావడం మా ఇల్లు చేసుకున్న పుణ్యమే సుమా. ప్లీజ్ కమ్ ఇన్ అంటూ ఆత్మీయంగా ఆహ్వానించాడు డాక్టర్ సాత్విక్. లంచ్ టైంలో మాట్లాడుకుంటూ ఈ రోజు నీ పుట్టినరోజని మాటల సందర్భంలో అన్నాను. ప్రతి సంవత్సరం మన ఇద్దరమే జరుపుకుంటామని చెప్పాను. అంతే, మన ప్రోగ్రాం గురించి తెలిసిన అహల్య ఆఫీస్ అయ్యే టైంకి నా దగ్గరికి వచ్చి, if you don't mind, నేను డాక్టర్ గారిని విష్ చేసి ఐదు నిమిషాల్లో వెళ్ళిపోతాను. దారే కాబట్టి నేను నా రెగ్యులర్ టైంకి ఇంటికి వెళ్ళడమూ అవుతుంది అంటూ ఎంతో ఫార్మల్గా అంది అని చిరునవ్వుతో చెప్పింది Radha. Many happy returns of the day, have a wonderful birthday అంటూ ఒక చిన్న ప్యాక్ డాక్టర్ చేతిలో పెట్టింది అహల్య. అమ్మో, గట్టిదానివే, ఇంతలో గిఫ్ట్ కూడా ర్యాప్ చేయించి ఎలా సిద్ధం చేశావు? ఆశ్చర్యంగా అంటూనే ఆరా తీసింది రాధ. టీ టైంలో నేను పక్కనున్న బుక్ స్టోర్కి వెళ్లడం కబుర్లల్లో ఉన్న తమరు గమనించలేదు మేడం, తను తగ్గనట్టు సమాధానం చెప్పింది అహల్య. అందరూ టీ తాగుతూ కబుర్లు చెప్పుకున్నారు. ఇక నేను సెలవు తీసుకుంటాను, ఇంట్లో అంతా వెయిట్ చేస్తూ ఉంటారు అంటూ బయలుదేరింది అహల్య.
డిన్నర్కు ఉంటే బావుంటుంది కానీ మీ పరిస్థితిని అర్థం చేసుకొని బలవంత పెట్టదలుచుకోలేదు. Once again thank you so much for making this day more special అన్నాడు సాత్విక్. అన్ని థ్యాంక్స్లు ఆవిడకేనా? ద్విచక్ర వాహనంపై వాయువేగంతో తీసుకొచ్చిన ఈ వీరవనితకు కొన్ని థ్యాంక్సులు ఏమన్నా ఉన్నాయా? బుంగమూతి పెట్టి అలక నటిస్తూ అంది రాధ. నావి కూడా నువ్వే తీసుకో తల్లి, అలాగే నన్ను ఆటో స్టాండ్లో దింపేస్తే నే వెళ్ళిపోతా అంది అహల్య. అబ్బా, ఆటో ఎందుకు, సగం దూరం రానే వచ్చాంగా, బండిలో ఇట్టే దింపేస్తాను పదా అన్నది రాధ. అన్ ఐడియా రాధా, మనిద్దరం కలిసి కార్లో దింపేసొద్దాం. మరో కొద్ది నిమిషాలు అహల్య గారితో గడిపినట్టుంటుంది. ఇప్పుడే గ్యారేజ్ నుండి కారు తీస్తాను అన్నాడు సాత్విక్. దానికి అహల్య కాదనలేదు. డాక్టర్, మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి. ఎప్పుడు కలవచ్చు? ఎంత దాచుకున్నా జీరబోయిన అహల్య స్వరంలోని వేదన కనిపెట్టాడు సాత్విక్. మనం ఎప్పుడూ కలిసే చోటుకే వస్తాను. ఆఫీస్ నుండి ఓ గంట ముందు రాగలరా? పికప్ చేసుకుంటాను అడిగాడు సాత్విక్. చెప్పిన ప్రకారం నాలుగున్నర కల్లా మౌంట్ రోడ్ దగ్గర వైట్ సియాజ్లో పార్కింగ్ లాట్ వద్ద ఆపి అహల్య కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. వడివడిగా నడుచుకుంటూ వచ్చిన అహల్యకి డోర్ ఓపెన్ చేశాడు సాత్విక్. అహల్య ముఖంలోని ఆందోళన కనిపెట్టాడే కాని వ్యక్తపరచలేదు. పక్క సీట్లో కూర్చున్న ఆమెకు నీళ్ల బాటిల్ అందించాడు. దాన్ని అందుకుని నీళ్లు తాగింది అహల్య. బిగ్గరగా ఊపిరి పీల్చుకుంది కాని ఇంకా ఏదో ఆలోచనల్లోనే తలమునకలై ఉంది అని స్పష్టంగా తెలుస్తోంది. ఒక సైకియాట్రిస్టుగా కాకుండా ఇంచుమించు ఏడాది నుండి వారి మధ్య ఏర్పడిన స్నేహం దృష్ట్యా ఆమెను చాలా మటుకు చదవగల స్థితిలోకి వచ్చాడు సాత్విక్. అహల్యపై అపారమైన గౌరవం ఉన్న సాత్విక్ ఆమె స్నేహం కోసం ఏదైనా చెయ్యొచ్చు అన్నంతగా అహల్యను అభిమానిస్తున్నాడు. దాన్ని నిలబెట్టుకోవడానికి కావలసిన పరిపక్వత, అందుకు ఎదురయ్యే అడ్డంకుల్ని ఎదుర్కొనే ధైర్యము రెండూ సాత్విక్ ఉన్నాయి. అలా అహల్య మనస్తత్వాన్ని చదివిన సాత్విక్ ఆమెతో స్నేహం చేస్తున్నంతసేపు ఆమె ఆత్మాభిమానాన్ని ఏమాత్రమూ గాయపడని విధంగా నడుచుకుంటూ వచ్చాడు. ఇప్పుడు అహల్య చెప్పదలుచుకున్న విషయంలో కూడా ఆమెను నొప్పించకుండా ఉండే ప్రయత్నం చేస్తూ రావడం వల్ల అహల్య సాత్విక్లో ఒక గొప్ప స్నేహితుణ్ణి పొందగలిగింది. నిజం చెప్పాలంటే తనకే తెలియకుండా సాత్విక్ స్నేహం ఎంతో ధైర్యాన్నిచ్చింది అహల్యకి. సున్నితమైన విషయాలు కూడా అతనితో పంచుకొని సలహాలు పొందడం జరుగుతూ వస్తోంది. మీరు చెప్పినవన్నీ ఎప్పుడూ రైట్ అనుకోకండి అని చెప్పగలిగేంత చనువు కూడా ఆమెకు అతడితో ఏర్పడింది.
రాధన్నట్టు అహల్యకి ఆత్మాభిమానం ఎక్కువ కాబట్టి తను బాధపడుతోంది అన్న విషయం కూడా చెప్పదు. మాటల్లో పెట్టి నెమ్మదిగా నేనే విషయాన్ని ఆరా తీయాలి మనసులో అనుకున్నాడు సాత్విక్. వాళ్ళిద్దరి మధ్య ఐదు నిమిషాలుగా నిండుకున్న నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ, ఇవాళ హాస్పిటల్లో చాలా బిజీగా ఉండింది, తలంతా భారంగా ఉంది, అలా కాఫీ తాగుతూ మాట్లాడుకుందామా? అలసిన ఆమె కళ్ళని చూస్తూ అన్నాడు. అలాగే అన్నట్లు తలూపింది అహల్య. కాఫీ డే దగ్గర పార్కింగ్లో కార్ పెట్టి టేబుల్ దగ్గర కంఫర్టబుల్గా కూర్చొని రెండు కాఫీలు ఆర్డర్ చేశాడు. అహల్య స్థిమితపడే వరకు నిదానించి, ఇప్పుడు చెప్పండి, ఏంటి సంగతి, ఎలా ఉన్నారు గౌతమ్ సార్ అంటూ ప్రశ్నలు మొదలుపెట్టాడు. గొంతు వరకు వస్తున్న మాటలు ఆపుకుంటూ అహల్య ఏదో చెప్పడానికి సంకోచిస్తోంది అని అర్థమయ్యి ఈ పని చేశాడు గౌతమ్. అతడలా అడగడంతో అహల్య మనసులో అలజడి కాస్త తగ్గింది, కొంచెం స్థిమితపడింది. మునుపెన్నడూ లేని కొత్త మార్పు శ్రేయస్లో కనిపిస్తోంది డాక్టర్. ఇంతవరకు నేను నెగ్గుకొచ్చిన సమస్యలు ఒకెత్తైతే ఇప్పుడిది మరో ఎత్తు. నాలుగు రోజులుగా శ్రేయస్ ఏదో పోగొట్టుకున్నట్టు ముభావంగా ఉంటున్నాడు. ఏదో భయం, బెరుకు వాణ్ణి వేధిస్తున్నట్టు అనిపిస్తోంది నాకు. నాతో చెప్పడానికి కూడా తనకిష్టం లేనట్టు ఎంత అడిగినా ఏమీ చెప్పకుండా మాట దాటేస్తున్నాడు. నాకెందుకో భయంగా ఉంది. ముందు మీతో మాట్లాడి అప్పుడు అవసరమైతే హాస్పిటల్కి తీసుకొద్దామనుకుంటున్నాను. ఆందోళనగా చెప్పిందే కాని సన్నటి కన్నీటి పొర సాత్విక్ దృష్టికి వెళ్లకుండా ఆపలేకపోయింది. ప్రవర్తనలో తేడా అంటే ఏంటి? ఏం గమనించారు మీరు? పట్టుమని ఆరేళ్లు కూడా నిండని బాబు మీతో కూడా మాట్లాడినంతగా వాణ్ణి ఏ విషయం ప్రభావితం చేసుంటుంది? ఈ మధ్యకాలంలో ఏదైనా సంఘటన జరిగిందా? ఎప్పటినుండి ఉంటున్నాడిలా? అడిగాడు సాత్విక్. మళ్లీ ఆలోచనల్లోకి జారుకుంది అహల్య. అహల్య గారు, ఇందులో భయపడ్డానికి ఏమీ లేదు, నేను చూస్తానుగా. ఇంతకీ గౌతమ్ గారు ఊరెళ్ళి ఎన్నాళ్లైంది? అంతకు ముందు నుండి శ్రేయస్ ఇలానే ఉన్నాడా లేక అని సాత్విక్ అడుగుతూ ఉండగానే, ఆయన రెండు వారాల కోసం ఆస్ట్రేలియా వెళ్లారు. ఆయన వెళ్తున్న రోజు కూడా బాగానే ఉన్నాడు. ఆయనతో మాట్లాడుతూ కొంత మెరుగ్గా కనిపించినా వెళ్ళేటప్పుడు బాయ్ డాడీ అంటూ బాగానే సాగనంపాడు. ఆ రోజు నైట్ నుండి కొంచెం ఇలా అన్నది అహల్య. శ్రేయస్కి వాళ్ళ నాన్నగారిని వదిలి ఉండడం ఎక్కువ అలవాట్లేదా? బెంగ కావచ్చేమో అన్నాడు సాత్విక్. అలాంటిదేం లేదు, ఆయనకి తరచూ టూర్లుంటూనే ఉంటాయి అంది అహల్య. తన మనసుని కష్టపెట్టేట్టుగాని, తనని కోప్పడటం కానీ లేదా బెదిరించడం కానీ ఇలాంటివేమైనా జరిగాయా? ఇలా అడుగుతున్నానని ఏమీ అనుకోకండి. కొంతమంది పిల్లలు సెన్సిటివ్గా ఉంటారు.
మనసుకి నచ్చని, చెప్పలేని విషయం జరిగితే నిస్సహాయంగా ఇలా స్తంభించిపోతారు. వారితో మనమే కాస్త జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. But he's a kid. పిల్లల్లో వచ్చిన ఈ మార్పుని కొద్దిపాటి సెషన్స్లో మాట్లాడి కనుక్కోవచ్చు. అంతా నయమైపోతుంది. క్లినిక్కి తీసుకొస్తే నేను చూసుకుంటాను. You don't worry, leave it to me అంటూ అతడు నూరిపోసిన ధైర్యం ఆమెకి వెయ్యేనుగుల బలమైంది. కొంత స్పష్టత చేకూరి అహల్య మనసు తేలికపడ్డట్టు ముఖంలో తెలుస్తోంది. ముఖం వికసించి చిరునవ్వు పూసింది. సాత్విక్తో స్నేహం కుదిరినప్పటి నుండి అహల్యకిలా జరగడం ఇది మొదటిసారి కాదు. చిన్న చిన్న విషయాల్ని పంచుకునేందుకు ప్రతి వ్యక్తికి ఒక మంచి స్నేహం అవసరం. అటువంటి స్నేహాన్ని సాత్విక్లో పొందగలిగింది. తన భావనలను పంచుకోగలిగే వ్యక్తి లభించడం అదృష్టంగా భావించింది Ahalya. Are you fine now? From now Shreyas is my responsibility. ఆ సమస్య ఇక నాది, సరేనా? చిరునవ్వుతో అంటున్న సాత్విక్ కళ్ళలోకి చూస్తూ అహల్య కళ్ళు కృతజ్ఞతతో వర్షించాయి. రాధా, నీ బెస్టీ గురించి కొద్దిగా చెప్పగలవా? అడిగాడు చెల్లిని సాత్విక్. ఏంటన్నయ్యా కొత్తగా అడుగుతున్నావు? అంది రాధ. కొత్తగా అనేం లేదమ్మా, నువ్విచ్చే ఇన్ఫర్మేషన్ నాకు ట్రీట్మెంట్కు ఉపయోగపడుతుందని అడిగాను అన్నాడు సాత్విక్. ట్రీట్మెంటా? ఎవరికన్నయ్యా? ఒకింత కంగారుగా అడిగింది రాధ. అదేంటి రాధా, నీకు తెలీదా? వాళ్ళబ్బాయి అదే ఆరేళ్ల శ్రేయస్, తను కొంచెం డల్గా ఉంటున్నాడని నా దగ్గరికి తీసుకొచ్చారు చెప్పాడు సాత్విక్. అవునా? వాళ్ళ హస్బెండ్ ఆస్ట్రేలియా వెళ్లారని, క్రష్లో మొత్తంగా విడవడం ఇష్టం లేక ఈ వారం లీవ్ తీసుకుంటానన్నారు. కానీ నాకీ విషయం గురించి చెప్పలేదన్నయ్యా. ఇంతకీ ఏమైంది బాబుకి? అడిగింది అన్నని. శ్రేయస్ సంగతి అటుంచి అహల్య ఏదో మానసిక ఒత్తిడికి లోనవుతున్నారనిపించింది నాకు. అందుకే ఆమె గురించి నిన్నడుగుతున్నాను. నేను ఆరేడు నెలలుగా ఆమెతో స్నేహంగా మాట్లాడుతున్నానే కానీ పర్సనల్ విషయాలు ఎప్పుడూ మా మధ్య రాలేదు. నా అంతట నేను మాట్లాడను లేదు, అది సంస్కారము కాదు. కానీ ఇప్పుడు పరిస్థితి అలాంటిది కాబట్టి అడుగుతున్నాను. ఆమె చిన్నతనం, వ్యక్తిత్వం, పెళ్ళి, గౌతమ్ గారు, వీటిల్లో దేని గురించి వివరం తెలిసినా నాకు చెప్పు. నేనెలాగో మాట్లాడి రాబట్టగలను. కానీ నువ్వు నీకు తెలిసింది చెప్తే it makes my work easy అంతే అన్నాడు సాత్విక్. రాధ సాత్విక్తో అహల్య గురించి చెప్తుందా? అసలు అన్నకి చెప్పడానికి రాధకి అహల్య గురించి ఏమైనా తెలుసా? నిజంగానే అహల్య ఏదైనా ఇబ్బంది పడుతోందా? అహల్య ప్రాబ్లంని సాత్విక్ సాల్వ్ చేయగలడా? శ్రేయస్ అలా ప్రవర్తించడానికి కారణం ఏమై ఉంటుంది? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు తెలుసుకోవాలంటే వింటూనే ఉండండి శిలగా మారిన శిల్పము ధారావాహిక మీ తపస్వి ఆడియో స్టోరీస్లో.